అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. మనం ఎన్ఐటి సిరీస్లో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై ఒక్క ఎన్ఐటీలకు సంబంధించి కేటగిరీల వారీగా, బ్రాంచ్ల వారీగా కటాఫ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఎన్ఐటీ ఆంధ్రప్రదేశ్ వివరాలు తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో ఉండడంతో ఎన్ఐటీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ఇక్కడ హోమ్ స్టేట్ కోటా వర్తిస్తుంది. అంటే ఎన్ఐటీల్లో సగం సీట్లు హోమ్ స్టేట్ కోటాలో, సగం సీట్లు అదర్ స్టేట్ కోటాలో ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటీలో తాడేపల్లిగూడెంలో ఉంది ఎన్ఐటి, ఇటీవలే ప్రారంభించారు. కొత్త ఎన్ఐటి కావడంతో పెద్దగా ఎక్కువ మంది ఇక్కడ ఆసక్తి చూపించేటువంటి అవకాశం ఉండదు. లోకల్ వాళ్ళకి బాగా ఛాన్స్ వస్తుంది. దాంతో ఇక్కడ హోమ్ స్టేట్ కోటా, అదేవిధంగా అదర్ స్టేట్ కోటా రెండు పరిశీలిద్దాం. మొదట ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఏ బ్రాంచెస్ ఉన్నాయి అన్నది చూద్దాం. ఇందులో బయోటెక్నాలజీ ఫోర్ ఇయర్స్ కోర్సు ఇక్కడ ఉంది, chemical engineering four years course ఇక్కడ ఉంది, civil engineering four years course, computer science and engineering C S E four years course, electrical and electronics engineering triple E four years course, electronics and communications engineering four years course, mechanical engineering four years course, metallurgical and materials engineering four years course. ఇవి ఇక్కడ ఉన్న మొత్తం బ్రాంచ్లు. ఇక బ్రాంచ్ల వారీగా కట్ ఆఫ్ ఎట్లా ఉందో మనం చూద్దాం. ఇది అందరికీ స్క్రీన్ మీద కూడా ఈ నెంబర్లు కనిపిస్తాయి. కొన్ని నెంబర్లు మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. హోమ్ స్టేట్ కోటాలో ఫస్ట్ బయోటెక్నాలజీలో నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభైయో ర్యాంక్ నుంచి యాభై ఏడు వేల ఏడు వందల ఐదో ర్యాంక్ వరకు ఇక్కడ JoSAA ట్వంటీ ట్వంటీ ఫోర్ కౌన్సిలింగ్లో లాస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది. అదే ఈడబ్ల్యూఎస్ కోటాలో తొమ్మిది వేల ఐదు వందల ఎనభై నాలుగో ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో ఎనిమిది వేల నూట పంతొమ్మిది నుంచి ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో మూడు వేల మూడు వందల నలభై ర్యాంక్కి సీట్ వచ్చింది. ఇవన్నీ ఓపెన్ కోటా జనరల్ మొత్తం అందరికీ కల్పించేటువంటి ర్యాంకు. ఆ తర్వాత E W S, O B C N C L, S C, S T ఇవన్నీ కూడా కేటగిరీ వారీగా ర్యాంకులు. ఇక అదర్ స్టేట్ కోటా చూద్దాం. అదర్ స్టేట్ కోటా అంటే తెలంగాణలో లోకాలిటీ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో చేరాలనుకుంటే వీళ్ళు అదర్ స్టేట్ కోటాలో వస్తారు. వీళ్ళకి home state quota fifty percent పోగా మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్లో దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతోనూ తెలంగాణ విద్యార్థులు పోటీ పడాల్సి ఉంటుంది. సో వీళ్ళంతా అదర్ స్టేట్ కోటాలోకి వస్తారు. అదర్ స్టేట్ కోటాలో కట్ ఆఫ్స్ కూడా మనం చూడొచ్చు. బయోటెక్నాలజీ ఫోర్ ఇయర్స్ కోర్సులో అదర్ స్టేట్ కోటాలో ఓపెన్ కేటగిరీ నలభై తొమ్మిది వేల రెండు వందల పన్నెండు నుంచి యాభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై ఎనిమిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా కూడా ర్యాంకులు ఇక్కడ మీరు చూ చూడొచ్చు. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్, ఇది కూడా four years course, home state కోటాలో నలభై ఎనిమిది వేల నూట డెబ్బై నుంచి యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై నాలుగో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. అదే అదర్ స్టేట్ కోటాలో ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఆరు నుంచి నలభై ఐదు వేల నూట అరవై ఒకటో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అంటే కెమికల్ ఇంజనీరింగ్లో హోమ్ స్టేట్లో కంటే అదర్ స్టేట్లోనే కాంపిటీషను చాలా క్లియర్గా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఒక కేటగిరీ వారీగా ఈడబ్ల్యూఎస్లో హోమ్ స్టేట్ కోటాలో ఎనిమిది వేల ఆరు వందల పంతొమ్మిది, అదర్ స్టేట్ కోటాలో ఏడు వేల ఐదు వందల ముప్పై ఐదో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో కూడా చూడొచ్చు, పదిహేను వేల ఏడు వందల ఒకటి నుంచి పదహారు వేల ఆరు వందల మూడో ర్యాంక్ వరకు హోమ్ స్టేట్ కోటాలో సీట్ వచ్చింది. ఇక అదర్ స్టేట్ కోటాలో పద్నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు నుంచి పదిహేను వేల ఐదు వందల ఇరవై తొమ్మిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఎస్సీ కోటాలో హోమ్ స్టేట్ కోటాలో ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది నుంచి ఏడు వేల ఆరు వందల పదో ర్యాంక్ వరకు సీట్ వస్తే, అదర్ స్టేట్ కోటాలో ఏడు వేల మూడు వందల ముప్పై ఏడు నుంచి ఏడు వేల ఐదు వందల అరవై ఏడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఎస్టీ కోటాలో మూడు వేల నూట తొంభై, హోమ్ స్టేట్ కోటాలో రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది అదర్ స్టేట్ కోటాలో ఇక్కడ సీట్ వచ్చింది. తర్వాత సివిల్ ఇంజనీరింగ్, ఇది కూడా కోర్ బ్రాంచెస్లో ఒకటి. ఇక్కడ హోమ్ స్టేట్ కోటాలో ఓపెన్ కోటాలో నలభై ఆరు వేల ఐదు వందల నాలుగు నుంచి యాభై ఒక్క వెయ్యి ఏడు వందల ముప్పై ఎనిమిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదే అదర్ స్టేట్ కోటాలో నలభై ఆరు వేల ఐదు వందల ఒకటి నుంచి యాభై వేల నలభై ఎనిమిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీలుగా కూడా మీరు ఇక్కడ ర్యాంకులు వివరాలన్నీ చూడొచ్చు. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఎక్కువ మంది పోటీ పడేటువంటి బ్రాంచ్ ఇదే. అన్ని ఎన్ఐటీల్లో అన్ని ఐఐటీల్లో కూడా ఎక్కువ కాంపిటీషన్ ఉండేటువంటి బ్రాంచ్, దానికి తగ్గట్టుగానే కట్ ఆఫ్ కూడా ఉంటుంది. హోమ్ స్టేట్ కోటాలో ఎనిమిది వేల నలభై మూడు నుంచి పదహారు వేల ఆరు వందల తొంభై ఏడో ర్యాంక్ వరకు కూడా ఇక్కడ హోమ్ స్టేట్ కోటాలో కట్ ఆఫ్ ఉంది. అదే అదర్ స్టేట్ కోటాలో పదివేల మూడు వందల తొమ్మిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిదో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. అంటే హోమ్ స్టేట్ కన్నా అదర్ స్టేట్ కోటాలోనే పెద్ద ర్యాంక్కి ఇక్కడ సీట్ వచ్చింది. కాంపిటీషన్ హోమ్ స్టేట్ కోటాలోనే ఎక్కువ ఉంది ఇక్కడ. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కోటాలో కూడా చూడొచ్చు, రెండు వేల రెండు వందల నాలుగు నుంచి రెండు వేల రెండు వందల యాభై ఎనిమిదో ర్యాంక్ వరకు హోమ్ స్టేట్ కోటాలో సిఎస్సి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో ర్యాంక్ వస్తే, అదర్ స్టేట్ కోటాలో రెండు వేల తొమ్మిది వందల పదమూడు నుంచి మూడు వేల ఇరవై తొమ్మిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో మూడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది నుంచి ఆరు వేల ఐదు వందల తొమ్మిదో ర్యాంక్ వరకు సీట్ వస్తే, నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రెండు నుంచి ఆరు వేల ఐదు వందల తొంభై ఐదో ర్యాంక్ వరకు అదర్ స్టేట్ కోటాలో ఇక్కడ సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో పదమూడు వందల నలభై రెండు నుంచి రెండు వేల ఎనిమిది వందల తొమ్మిదో ర్యాంక్ వరకు సీట్ వస్తే, అదర్ స్టేట్ కోటాలో రెండు వేల ఏడు వందల ఇరవై ఒకటి నుంచి మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఎస్టీ కోటాలో హోమ్ స్టేట్లో ఏడు వందల తొంభై ఐదు నుంచి పద్నాలుగు వందల పద్దెనిమిది వరకు సీట్ వస్తే, అదర్ స్టేట్ కోటాలో ఎనిమిది వందల పదిహేడు నుంచి తొమ్మిది వందల నలభై ర్యాంక్ వరకు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ సీట్ వచ్చింది. తర్వాత electrical and electronics engineering triple ఈలో హోమ్ స్టేట్ కోటాలో ఓపెన్ కేటగిరీలో ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఏడు వేల రెండు వందల తొంభై ఏడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదే అదర్ స్టేట్ కోటాలో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రెండు నుంచి ముప్పై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై మూడో ర్యాంక్ వరకు ఇక్కడ ఓపెన్ కేటగిరీ ట్రిపుల్ ఈలో ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా కూడా మీరు చూసుకోవచ్చు, E W S, O B C N C L, S C, S T ర్యాంకులన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. తర్వాత electronics and communication engineering ఈసీఈలో హోమ్ స్టేట్ కోటాలో పద్దెనిమిది వేల నూట డెబ్బై ఏడు నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిదో ర్యాంక్ వరకు వచ్చింది. అదర్ స్టేట్ కోటాలో పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల ఏడో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. కేటగిరీ వారీగా కూడా మీరు కట్ ఆఫ్ ర్యాంక్స్ చూసుకోవచ్చు. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్, ఇది కూడా కోర్ బ్రాంచెస్లో ఒకటి. హోమ్ స్టేట్ కోటాలో ముప్పై ఒక్క వెయ్యి తొంభై రెండు నుంచి నలభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదర్ స్టేట్ కోటాలో ముప్పై నాలుగు వేల తొంభై ఏడు నుంచి నలభై ఒక్క వెయ్యి నూట తొంభై ఒకటో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా చూడొచ్చు. ఫైనల్గా మెటలర్జికల్ అండ్ మెటీరియల్స్ ఇంజనీరింగ్, ఇది కూడా హోమ్ స్టేట్ కోటాలో యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై ఒకటి నుంచి యాభై ఏడు వేల ఎనిమిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదర్ స్టేట్ కోటాలో నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై నుంచి యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై ఎనిమిదో ర్యాంక్ వరకు ఇక్కడ ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో సీట్ వచ్చింది. మొత్తంగా చూస్తే హైయెస్ట్ ర్యాంకు బయోటెక్నాలజీలో యాభై ఏడు వేల ఏడు వందల ఐదో ర్యాంక్ వరకు హోమ్ స్టేట్ కోటాలో సీట్ వస్తే, అదర్ స్టేట్ కోటాలో అదే కోర్సులో అదే బ్రాంచ్లో యాభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై ఎనిమిదో ర్యాంక్ వరకు కూడా సీట్ వచ్చింది. ఇది మొత్తంగా ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటిది. ప్రస్తుతం ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ కొంత ఆశించినంత కాంపిటీషన్ అయితే లేదు. మొత్తంగా ఎన్ఐటీలన్నింటినీ మూడు విభాగాలుగా కేటాయిస్తే మూడవ కేటగిరీలు అంటే త్రీ టైర్ ఎన్ఐటిగా ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ని భావిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఇతర రాష్ట్రాల వాళ్ళు అందరూ వస్తుండడం, ప్రత్యేకంగా సార్క్ దేశాల నుంచి శ్రీలంక, బంగ్లాదేశ్, భూటాన్ ఇలాంటి దేశాల నుంచి కూడా ఇక్కడికి విద్యార్థులు వస్తున్నారు. దాంతో ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ కూడా చాలామంది ప్రాధాన్యత పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. క్రమంగా ఇది పుంజుకునేటువంటి అవకాశం ఉంది. తాడేపల్లిగూడెంలో బాగా విశాలమైన ప్రాంగణంలో కొత్త భవనాలతో ఆధునికంగా కనిపించేటువంటి ఎన్ఐటి కాబట్టి భవిష్యత్తులో ఈ ఎన్ఐటి కూడా మరింత మెరుగైనటువంటి స్థానానికి చేరేటువంటి అవకాశం ఉంది. జోసా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సిద్ధమవుతున్నటువంటి JEE mains twenty twenty five రాస్తున్న విద్యార్థులంతా కూడా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు మీ హోమ్ స్టేట్ కోటాలో కటాఫ్ ఎంత ఉంది, అదేవిధంగా తెలంగాణ విద్యార్థులు అయితే అదర్ స్టేట్ కోటాలో కటాఫ్ ఎంత ఉంది అనేది చూసుకుంటే ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో మీరు ఏ బ్రాంచ్లో చేరాలనుకుంటున్నారు, ఏ కేటగిరీ మీకు వర్తిస్తుందన్నది తెలుసుకుని దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. So all the very best. Thank you very much for watching.